Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు ప్రతి ఒక్కరూ అయితే ఏం చేయాలి, అసలు ఈ రైతు రుణమాఫీ ఎలా క్రెడిట్ అవబోతుందన్న విషయానిపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి రెండు కొత్త రూల్స్ని అయితే తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అయితే కొత్తగా అయితే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకొని ఈ క్రాప్ చేయించుకున్న వారందరికీ అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అయిన వెంటనే నేరుగా వారి ఖాతాలోనే జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే కూడా జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అదేవిధంగా ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని వెల్లడించారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా మీకే అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.